Welcome to Star9 News.
Emmiganur మండలం పరిధిలోని కడిమెట్ల గ్రామంలో రెవెన్యూ సదస్సుకు హాజరయ్యారు. స్థానిక శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డికి ఘనంగా స్వాగతం పలికారు కడిమెట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు. ముందుగా కడిమెట్ల గ్రామంలో వెలసినటువంటి చెన్నకేశవ స్వామిని దర్శించుకుని తర్వాత పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి రెవెన్యూ సదస్సుకు హాజరయ్యారు. రెవెన్యూ సదస్సు హాజరైన ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డికి ఎంఆర్ఓ, సబ్ రిజిస్ట్రార్, రెవెన్యూ సిబ్బంది పుష్పగుచ్చమిచ్చి స్వాగతం పలికారు. రెవెన్యూ సదస్సులో special officer Chiranjeevi, MRO Seshapani, revenue సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. సభనుద్దేశించి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి chandrababu naidu ప్రవేశపెట్టిన రెవెన్యూ సదస్సు రైతులకు చాలా మేలు చేస్తుందని, మన పాస్ పుస్తకాలపై ప్రభుత్వం యొక్క రాజముద్ర వేసేలాగా చేస్తారని, మన స్థిరాస్తిపై మన హక్కు కలిగి ఉండేలా ఏవైనా లోటుపాట్లు ఉంటే సరిచేయించుకోవడానికి ఇది ఒక మంచి కార్యక్రమం, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు విరూపాక్షిరెడ్డి, చెన్నారెడ్డి, కరుణాకర్ రెడ్డి, రాళ్లదొడ్డి చెన్నారెడ్డి, మురళీ, చంద్రశేఖర్ రెడ్డి, సూర్యనారాయణ రెడ్డి, చంద్ర, రవి పాల్గొన్నారు.
సార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా స్థానిక నాయకుల గురించి
వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. సూర్యనారాయణ రెడ్డి అన్నగారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. మురళీకృష్ణ రెడ్డి అన్నగారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రాళ్లదొడ్డి మండల కన్నారు వద్దు, డయాస్ గడపకుండా వాళ్ళు దీపక్ రండి అన్న.
రెవెన్యూ సదస్సుల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ జయనాగేశ్వర రెడ్డి గారికి, అలాగే.
ఇంకా అందరు వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారం. నెల 8వ తేదీ వరకు అన్ని గ్రామాల్లో 33 రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహణకు ప్రధాన ఆసరా.
మన సార్ గారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మన ఈ వచ్చినందుకు అందరికి పెద్దలకు, కడిమెట్ల ప్రజలకు, ఎర్రగూడ ప్రజలకు, సిరాలుడి ప్రజలకు.
తొలిసారి కడిమెట్ల గ్రామానికి విచ్చేసిన నాకు ఎమ్మెల్యేగా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆశీర్వదించిన తర్వాత ఎంతో అభిమానంతో స్వాగతం పలికిన మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు, అవ్వలకు, తాతలకు, కడిమెట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు విరూపాక్షరెడ్డి గారు, అదేవిధంగా మురళి, చంద్ర, కరుణాకర్ రెడ్డి, చెన్నారెడ్డి, బాలరెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ వేదిక మీద అయితే మీరు అర్జీలు ఇచ్చి కార్యక్రమాన్ని కూడా మనకు ఆలస్యం అవుతుంది కాబట్టి మరొకసారి రెవెన్యూ సదస్సుని ఇటు ఎర్రకోట, ఇటు సిరాల దొడ్డి నాయకులు, ఇటు కడిమెట్ల నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి